శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం వరకు ఉన్నటువంటి ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం సింహరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతుల రీత్యా కొన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి, తొందరపాటు పనికిరాదు. అదేంటనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క జాగ్రత్త పాటిస్తే ఈ మాసం ఎటువంటి అద్భుతమైన ఫలితాలు పొందుతారు, ఏ రంగాల వాళ్ళకి మరింత అద్భుతంగా ఉంటుంది అనేటువంటి అనేక అనేక అంశాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇక్కడ మొట్టమొదటగా గ్రహ గతుల్ని కనుక పరిశీలించినట్లయితే సింహరాశిలో బుధ శుక్ర కుజులు సంచరిస్తున్నారు. సప్తమ రాశిలో కుంభంలో శని సంచరిస్తున్నారు. భాగ్యస్థానంలో గురు రాహువులు, తృతీయంలో కేతువు, వ్యయస్థానంలో రవి సంచరిస్తున్నారు. ద్వితీయార్థం నుంచి రవి శుక్ర కుజులు వారి వారి స్థానాలని మార్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహ గతుల రీత్యా భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ రీత్యా అనేక అనేక శుభ ఫలితాలు, శుభ కార్యాల పరంపర, శుభ ఫలితాల పరంపర సింహరాశి వారికి అందుతోంది. మరి ఏ రంగాల్లో ఇటువంటి శుభకార్యాలు జరుగుతాయి, ఏ రంగాల్లో అద్భుతమైనటువంటి విజయాలు ఉంటాయి అని గమనిస్తే సంతానపరమైన అంశాల్లో చాలా బాగుంది, చక్కటి అభివృద్ధి గోచరిస్తోంది. అంటే సంతాన అభివృద్ధి చాలా బాగుంది. ఎవరైతే సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నారో ఇది ఒక మంచి కాలం, ప్రయత్నం చేయండి. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి అత్యంత అనుకూలమైన కాలం, మీ అభిరుచికి తగినటువంటి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఎవరైతే నూతనంగా వ్యాపార ప్రారంభం చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా చాలా బాగుంది, నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. కానీ చేసుకోబోయే ముందు భాగస్వామ్య వ్యాపారాల విషయంలో మాత్రం ఈ మాసం జాగ్రత్తగా ఉండాలి. భాగస్వాముల మధ్య విభేదాలు కానీ భేదాభిప్రాయాలు కానీ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ మాసం శని కుజుల సమసప్తక రీత్యా, రవిశనుల సమసప్తక స్థితి రీత్యా మీకు, మీ తండ్రి గారికి, మీ జీవిత భాగస్వామికి, మీకు కలిగిన సంతానానికి, అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయి.
ఒకళ్ళ ఆరోగ్యం అనేటువంటిది కొంత క్షీణించే అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా 50 సంవత్సరాలు దాటినటువంటి సింహరాశి వారికి బీపీ, షుగరు, గుండె సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే ఇంకా వాత సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇది మీకు రావచ్చు ఎక్కువ శాతం, అంటే 50 సంవత్సరాలు దాటితే మీకు రావచ్చు. 50 సంవత్సరాల లోపు సింహరాశి వారుంటే వారికి తండ్రి గారికి కానీ జీవిత భాగస్వామికి కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కొంత ఇబ్బంది మొదలవగానే తప్పనిసరిగా రవి, కుజ, శని అలాగే శుక్రగ్రహాలకి సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇలా పాటిస్తే ఆ ఇబ్బందులు అనేటువంటివి తొలగిపోతాయి, చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. ఒకవేళ అటువంటి పరిహారాలు చేయటం కుదరకపోతే మీరు మీ ఇంట్లో చేసుకునేటువంటి ఒక చిన్న పరిహారం ఇస్తాను. ఆ పరిహారాన్ని గనక పాటించేటట్లయితే మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలుంటాయి. ప్రతి వ్యవహారంలోనూ మీరు విజయాన్ని సాధించి తీరతారు. అదేంటంటే మీ ఇంట్లో ఈశాన్యం మూల లేదా తూర్పు గోడకి శ్రీరామ పట్టాభిషేకం ఉన్నటువంటి ఒక రాముల వారి ఫోటో నుంచి ప్రతిరోజు రామ రక్షా స్తోత్రాన్ని చదవండి. ఇది మరి ముఖ్యంగా సింహరాశి వారికి చెబుతున్నటువంటి అద్భుతమైన పరిష్కారం. ఎవరు చెయ్యాలి ఇదంతా అంటే, ఏ సింహరాశి వారికి అయితే వ్యక్తిగత జన్మ జాతక రీత్యా కానీ ఇప్పుడున్న గ్రహస్థితి రీత్యా కానీ అనారోగ్య సమస్యలు వస్తాయో వాళ్ళందరూ చేయాలి. అలాగే జీవిత భాగస్వామికి కానీ తండ్రి గారికి కానీ ఇటువంటి కుటుంబంలో అనారోగ్యాలు ఎవరికి వచ్చినా తప్పనిసరిగా చేయాలి. ఇక ఎవరైతే అధికారాన్ని కోరుకుంటారో వాళ్ళు చెయ్యాలి. ఎవరైతే పలుకుబడిని పెంచుకోవాలనుకుంటారో వాళ్ళు చేయాలి. రాజకీయంగా అద్భుతమైన పరిహారాలు, అది అద్భుతమైనటువంటి స్థితికి చేరుకోవాలనుకుంటారో వాళ్ళు కూడా చేయాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి పరిహారం అంటే తూర్పు గోడకి శ్రీరామ పట్టాభిషేకం ఉన్నటువంటి ఫోటోని ఉంచి రామరక్షా స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించేటట్లయితే ఇందాక మనకున్నటువంటి ఈ గ్రహగతుల రీత్యా వచ్చేటువంటి కొద్దిపాటి ఇబ్బందులన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. తొలగిపోవడంతో పాటుగా ఖండ ఐశ్వర్యం కలుగుతుంది, మంచి ధైర్యం వస్తుంది. సహజ సిద్ధంగానే ఆత్మవిశ్వాసం, పట్టుదల, ధైర్యం అన్నీ ఎక్కువగా ఉంటాయి సింహరాశి వాళ్ళు. ఏదైనా సరే ఒక అన్యాయాన్ని సహించలేని మనస్తత్వం ఉంటుంది. ఇటువంటి ఇబ్బంది, ఇటువంటి ఉన్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఇటువంటి కుటుంబపరమైన ఇబ్బందులు కాస్త మానసికంగా జంకేటట్టు చేస్తే కనుక ఈ పరిహారం చేసుకుంటే మీ జన్మ జాతక రీత్యా చక్కగా ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. నేను ఇంకొకటి కూడా చెప్పాను, ఒక్క చిన్న విషయాన్ని వదిలివేయండి. ఏమిటంటే తొందరపాటుతనాన్ని వదిలేయండి. ఏ విషయంలో తొందరపాటుతనం? సహజంగానే ఇందాక నేను చెప్పినట్లుగా మీరు అన్యాయాన్ని సహించలేరు, తప్పుని ఎత్తి చూపకుండా ఉండలేరు. అటువంటి మనస్తత్వం మీకు ఉన్నప్పుడు ఈ తప్పు చేసిన వ్యక్తో, అన్యాయం చేసిన వ్యక్తో ఆ వ్యక్తిని బహిరంగంగా విమర్శించటం, తొందరపడి ఏదో ఒక మాట అనడం, ఇది మీరు ప్రయత్నపూర్వకంగా వదిలేయాలి. వదిలేకపోతే ఏం జరుగుతుంది? ఆ వ్యక్తి తాత్కాలికంగా సభా వేదిక మీద కానీ 10 మందిలో కానీ మిమ్మల్ని ఏమీ చేయలేకపోయినా అతను మీకు రహస్య శత్రువుగా మారి మీ పతనానికి బీజాలు వేస్తాడు. ఇది నిర్వివాదమైన అంశం. కనుక ఈ విషయంలో సింహరాశి వారు తొందరపాటుతనాన్ని వదిలివేయాలి. వదిలేస్తే అతని పాపాన అతనే పోతాడు. మీకు అన్యాయం చేసినటువంటి వాడు ఎవడో కూడా బాగుపడే ప్రసక్తే లేదు. కాబట్టి మీరు తొందరపడి మాట జారి దారిని పోయే దరిద్రాన్ని మీదకు తెచ్చుకోవడం అనేటువంటిది చేయవద్దు. ఇది సింహరాశి వారికి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి సూచన. ఇకపోతే సింహరాశి వారు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా, అంటే డాక్టర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా స్టార్స్ కావచ్చు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, టెక్నికల్ సిబ్బంది కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, విదేశాల్లో నివసించేటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. కానీ ఒక పరిహారం కనుక చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు వస్తాయి. ఇందాక నేను చెప్పినటువంటి ఈ గ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడంతో పాటుగా రామ పట్టాభిషేకం కానీ లేదా రామ కళ్యాణం కానీ జరిపించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక సింహరాశి వాళ్ళు నేను చెప్పినటువంటి జాగ్రత్తలను పాటించి చెప్పిన పరిహారాలు చేస్తే ఈ మాసం అద్భుతంగా ఉంది. తాత్కాలికమైనటువంటి ఇబ్బందుల నుంచి సునాయాసంగా తప్పించుకుని అద్భుతమైన శుభ ఫలితాలు పొందాలని, అష్టైశ్వర్యాలు పొందాలని ఆ పరమేశ్వరుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.